Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. అథ శ్రీమద్భగవద్గీత అథ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీభగవానువాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే. జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. arjuna, నీవు అసూయారహితుడవు. దేనిని తెలుసుకొనిన పిదప దుఃఖము అశుభముల నుండి ముక్తుడవగుదువో అట్టి అనుభవ సహితమైన పరమ గోప్యమైన జ్ఞానమును నీకు విశదముగా చెప్పుచున్నాను. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. ఈ విజ్ఞాన సహిత జ్ఞానము సర్వ విద్యలకును రాజు వంటిది, పరమ నిగూఢమైనది, పరమ పవిత్రము, ఉత్తమోత్తమమైనది, ప్రత్యక్ష అనుభవము ద్వారా పొందదగినది. ధర్మ్యము అనగా విశ్వమానవాళికి అభ్యుదయము మరియు నిశ్రేయస్సులను ప్రసాదించునది, సాధన చేయుటకు సులభ సాధ్యమైనది మరియు నాశరహితమైనది. అశ్రద్ధధానాః పురుషా ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. ఓ పరంతప, ఈ ధర్మమునందు శ్రద్ధలేని పురుషులు నన్ను పొందజాలరు. కావున వారు జనన మరణ రూప సంసార చక్రమున పరిభ్రమించుచుందురు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః.
ఈ సమస్తమైన విశ్వము అవ్యక్త స్వరూపుడనైన నాచేత పరివ్యాప్తమై ఉన్నది. సకల జీవరాశులన్నీయును నాయందు ఉన్నవి, కాని నేను వానియందు స్థితుడను కాను. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. ఈ ప్రాణులన్నీయును నాయందు లేవు. ఈశ్వరీయమైన నా ఈ యోగ మహిమను గాంచుము. ఈ సమస్త జీవరాశులను భరించునది పోషించునది నేనే అయినను యథార్థముగా నా ఆత్మ వాటియందు స్థితమై ఉండదు. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీత్యుపధారయ. సర్వత్రా సంచరించునదియును మహావిస్తృతమైనదియును అగు వాయువు ఏ విధముగా నిత్యము ఆకాశమునందే స్థితమై ఉన్నదో అదే విధముగా సకల ప్రాణులు నాయందే స్థితమైయున్నవని గ్రహింపుము. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. arjuna, కల్పాంతమునందు సకల జీవరాశులును నా ప్రకృతిని చేరుచున్నవి. కల్పాదియందు నేను మరలా వానిని సృజించుచున్నాను. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. నా స్వీయ ప్రకృతిని అనుసరించి పరతంత్రమయ్యున్న సమస్త ప్రాణికోటి సముదాయమును ప్రకృతి వశమున మరలా మరలా సృజించుచున్నాను. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. ఓ ధనంజయ, ఆ సృష్ట్యాది కర్మలయందు ఆసక్తి రహితుడనై ఉదాసీనుని వలె ఆసీనుడనై నిర్లిప్తముగాయున్న నన్ను ఆ కర్మలు బంధింపవు.
మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. కౌంతేయ, నా అధ్యక్షతలోనే ప్రకృతి ఈ చరాచర ప్రాణికోటి ప్రపంచమును సృష్టించుచున్నది. ఈ కారణము వలననే జగత్తు ప్రవర్తించుచున్నది. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూత మహేశ్వరం. నా పరమతత్వమును తెలియని మూఢులు సర్వప్రాణులకు మహేశ్వరుడను ప్రభువును మానవ దేహమును ఆశ్రయించిన నన్ను సామాన్య మానవునిగా భావించి తక్కువగా చూచుచున్నారు. మోఘాశామోఘ కర్మాణో మోఘ జ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. వ్యర్థమైన కోరికలు కలవారును, వ్యర్థమైన కర్మలు చేసెడివారును, అజ్ఞానులును, అవివేకులును రాక్షసీ ఆసురీ మోహిని స్వభావములను ఆశ్రయింతురు. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. కానీ arjuna, మహాత్ములైన వారు దైవీ ప్రకృతిని ఆశ్రయించిన వారై నన్ను సకల ప్రాణులకు మూల కారణముగను అవ్యయునిగను తెలుసుకొని అనన్య మనస్కులై నిరంతరము నన్నే భజించుచున్నారు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢౌరతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఆ దృఢవ్రతులైన భక్తులు సతతము నా నామగుణములను కీర్తించుచు పదే పదే నాకు ప్రణమిల్లుచు నిత్యయుక్తులై సర్వదా నన్ను ధ్యానించుచు అనన్య భక్తితో నన్ను ఉపాసించుచున్నారు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం.
మరికొందరు జ్ఞానయజ్ఞము చేత విరాట్ రూపుడనైన నన్ను ఏకరూపునిగా ఉపాసించుచుండగా ఇంకొందరు అనేక రూపునిగను నానా విధములుగను నన్ను ఆరాధించుచున్నారు. గమనిక: భగవాన్ శ్రీరామకృష్ణులు ఇలా బోధించేవారు. ఒకే జలమును కొందరు నీరు అని, కొందరు పానీ అని, మరికొందరు వాటర్ అని ఏ విధముగా పలుకుచున్నారో అదే విధముగా ఆ ఒకే ఒక్క అనంత సచ్చిదానంద పరబ్రహ్మ పరమాత్ముని కొందరు శ్రీకృష్ణుని రూపములోను, కొందరు శివుని రూపములోను, కొందరు క్రీస్తు రూపములోను, మరికొందరు అల్లా రూపములోను లేదా నిరాకారునిగను తమ తమ భావమును అనుసరించి పూజించుచున్నారు. భగవంతుడు ఒక్కడే, కాని అతని నామరూపములు అనేకములు, అనంతములు. అహం క్రతురహం యజ్ఞ స్వధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. arjuna, నేనే క్రతువును, నేనే యజ్ఞమును, స్వధయును నేనే, ఔషధమును నేనే, మంత్రమును నేనే, నేనే హవిస్సును, నేనే అగ్నిని, హోమరూప క్రియయును నేనే. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార ఋక్సామయజురేవ చ. ఈ సమస్త జగత్తునకు తండ్రిని తల్లిని నేనే, ధాతను తాతను సంరక్షకుడను నేనే, తెలుసుకొనదగిన వాడను పవిత్రమైన ఓంకారమును నేనే, ఋక్సామ యజుర్వేదములును నేనే. గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. ఈ సకల జగత్తునకు నేనే గతిని, భర్తను, ప్రభువును, సాక్షిని, అందరికీ నివాస స్థానమును, శరణు పొందదగినవాడను, హితమునర్చు మిత్రుడను, సృష్టి స్థితి లయకర్తను, నిక్షేపమును, శాశ్వత అవ్యయ బీజమును నేనే అయి ఉన్నాను.
తపామ్యహమహం వర్షం నిగృహ్ణామ్యుత్సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సదసచ్చాహమర్జున. arjuna, సూర్యుని రూపమున నేను అందరినీ తపింపజేయుచున్నాను, వర్షమును కురిపించుచున్నాను, నిలుపుచున్నాను. అమృతమును మృత్యువును కూడా నేనే, సత్తును అసత్తును నేనే. త్రైవిద్యా మాం సోమపాః పూతపాపా యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. వేదాధ్యయనము చేయువారు యజ్ఞముల చేత నన్ను పూజించి సోమరస పానము చేసి పాప విముక్తులై స్వర్గప్రాప్తిని కాంక్షించుచుందురు. వారు పుణ్యప్రదమైన ఇంద్రలోకమును పొంది అచ్చట దివ్యభోగములను అనుభవింతురు. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే. వారు విశాలమగు స్వర్గలోక భోగములను అనుభవించి పుణ్యము క్షీణించగనే తిరిగి మర్త్యలోకమున జన్మించుచున్నారు. ఈ రీతిగా వేదత్రయ విహిత కామ్య కర్మలను అనుష్ఠించడి వారు భోగాసక్తులై జనన మరణములు పొందుచూ స్వర్గ మర్త్యలోకముల మధ్య రాకపోకలు సాగించుచుందురు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరు ఏకాగ్ర చిత్తముతో అనన్య భక్తితో సదా నన్నే స్మరించుచూ ఉపాసించుచుందురో నాయందే తమ మనస్సు బుద్ధి హృదయములను సమర్పించిన అట్టివారల యోగక్షేమములను నేనే వహించుచుందును.
ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధిపూర్వకం. arjuna, ఎవరైతే అన్యదేవతారాధకులై శ్రద్ధాన్వితులై ఆయా దేవతలను పూజించుచున్నారో వారి పూజలు అవిధిపూర్వకములైనప్పటికీ వారును యథార్థముగా సర్వాంతర్యామి అయిన నన్నే ఆరాధించుచున్నారు. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. ఏలనగా సమస్త యజ్ఞములకు భోక్తను ప్రభువును నేనే, కాని వారు నా పరమేశ్వర తత్వమును యథార్థముగా గ్రహించుట లేదు. అందుచేత వారు పతనమగుచున్నారు. యాంతి దేవవ్రతా దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్య యాంతి మద్యాజినోపి మాం. వివిధ దేవతలను ఆరాధించువారు ఆయా దేవలోకములను చేరుదురు. అట్లే పితృదేవతలను ఉపాసించువారు పితృలోకములను, భూతములను అర్చించువారు భూతములను పొందుచున్నారు. నన్ను ఆరాధించు భక్తులు నన్నే పొందుచున్నారు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. ఎవడు భక్తితో పత్రమునైనను పుష్పమునైనను ఫలమునైనను జలమునైనను నాకు ప్రేమతో సమర్పించుచున్నాడో అట్టి పవిత్ర హృదయుడు ప్రేమ భక్తిపూర్వకముగా సమర్పించిన ఆ ఫలాది నైవేద్యమును నేను ప్రీతితో ఆరగింతును. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఓ కుంతీనందన, నీవు చేయు కర్మలను, భుజించు ఆహారమును, చేసెడి హోమములను, ఇచ్చడి దానములను, ఆచరించడి తపస్సును సర్వమును నాకు సమర్పింపుము.
శుభాశుభఫలైరేవం మోక్ష్యసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. ఈ విధముగా సన్యాసయోగమునందు స్థిర చిత్తుడవై సమస్త కర్మలను నాకు సమర్పించుట చేత శుభాశుభ ఫలరూప కర్మబంధముల నుండి విముక్తుడవగుదువు. ఇట్లు విముక్తుడవై నన్నే పొందగలవు. సమోహం సర్వభూతేషు న మే ద్వేష్యోస్తి న ప్రియః. ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. నేను సర్వప్రాణుల యందును సమముగా యున్నవాడను. నాకు అప్రియుడుగాని ప్రియుడుగాని ఎవరూ లేరు. కాని ఎవరైతే నన్ను భక్తితో ఆరాధించుచుందురో వారు నాయందేయుందురు, నేనును వారియందు ఉందును. అపి చేత్సు దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సహ. ఒకడు మిక్కిలి దురాచారుడైనను అనన్య భక్తితో నన్ను భజించునేని అతనిని సత్పురుషునిగానే భావింపదగును. ఏలనగా యథార్థముగా అతడు స్థిరచిత్తుడై పరమాత్ముని సేవించుటతో సమానమైనది వేరొకటి లేదని దృఢముగా నిశ్చయించుకొనినవాడు. గమనిక: భగవాన్ శ్రీరామకృష్ణులు ఇలా బోధించారు. భగవంతుని నామము అత్యంత శక్తివంతమైనది, పవిత్రమైనది. త్రికరణ శుద్ధితో, ప్రేమ భక్తితో, అచంచలమైన శ్రద్ధా విశ్వాసములతో భగవన్నామమును జపిస్తే, భజిస్తే కోటి జన్మల పాపములన్నీ భస్మమైపోతాయి. వేల సంవత్సరాలుగా అంధకారములో ఉన్న కొండ గుహలో దీపము వెలిగిస్తే తక్షణమే ఆ గుహ కాంతులతో నిండిపోతుంది. పర్వతాల వంటి దూదిరాశుల మీద నిప్పురవ్వను వేస్తే వెంటనే ఆ దూదిరాశులు భస్మమైపోతాయి. భగవన్నామ మహిమ కూడా అలాంటిదే.
క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి. కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. అతడు శీఘ్రముగా ధర్మాత్ముడగుచున్నాడు మరియు శాశ్వతమైన పరమశాంతిని పొందుచున్నాడు. ఓ కౌంతేయ, నా భక్తుడు ఎన్నటికి నశింపడు అని ప్రతిజ్ఞ చేయుము. మాం హి పార్థవ్యపాశ్రిత్య ఏపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యాస్తథా శూద్రాః తేపి యాంతి పరాం గతిం. పార్థ, పాపపు జన్మలెత్తిన వారైనను, స్త్రీలు వైశ్యులు శూద్రులు అయినను నన్ను శరణు పొందినచో పరమగతి అయిన నన్ను తప్పక పొందుచున్నారు. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యా భక్తా రాజర్షయస్తథా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. ఇక పుణ్యాత్ములైన బ్రాహ్మణులు, భక్తులైన రాజర్షులు వీరి విషయమున చెప్పవలసినది ఏమున్నది? arjuna, ఈ లోకము అనిత్యము, అశాశ్వతము, సుఖరహితము, దుఃఖములకు నిలయము. ఇట్టి లోకమును పొందిన నీవు నిరంతరము నన్నే భజించి ముక్తుడవు కమ్ము. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః. arjuna, నాయందే నీ మనస్సును నిలుపుము, నా భక్తుడవు కమ్ము, నన్నే అర్చింపుము, నాకు నమస్కరింపుము. ఈ విధముగా ఆత్మను నాయందే నిలిపి మత్పరాయణుడవైనచో నీవు నన్నే పొందగలవు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః.
ఈ విధముగా ఉపనిషత్తులును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును అగు శ్రీమద్భగవద్గీత ఎందలి రాజవిద్యా రాజగుహ్య యోగము అనెడి తొమ్మిదవ అధ్యాయము సమాప్తము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.